శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరము జనవరి నుండి డిసెంబరు దాకా ఏ ఏ రాశి ఫలాల వాళ్లకు, ఎటువంటి రాశుల వాళ్లకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఏ విధముగా మేలు జరుగుతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనం తెలియజేస్తున్నాను నేను. అంటే ఉగాది పండుగకు మామూలుగా ఆదాయ వ్యయాలు, రాజపూజ్యత అవమానాలు, ఇంకా కొన్ని గ్రహస్థితుల ప్రభావము వలన జరిగేటువంటి పరిస్థితులు క్షుణ్ణముగా మొత్తం అంతా కూడా అప్పుడు చెప్పుకుంటాం. కానీ ఈలోగా ప్రతి మాసము కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేది ప్రతి నెల నెల చెప్పుకునేటువంటి దాంట్లో భాగంగానే ఓరల్గా కొద్దిగా, ఎందుకంటే రేపు సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అని ప్రతి వాళ్లకు తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకత ఉంటుంది కాక, రేపు సంవత్సరం నాకు బాగుంటే నా జీవితం బాగుంటుంది కదా, నాకు మేలు జరుగుతుంది కదా, నేనేమేమి చేసుకోవచ్చు రేపు సంవత్సరము రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరము అనేటువంటి భావన ప్రతి వాళ్ళల్లో ఉంటుంది. కాబట్టి అందుకని పన్నెండు రాసుల వాళ్లకు కూడా అసలు ఎవరికి ఎలా ఉండబోతుంది ఈ జనవరి నుండి మళ్ళీ డిసెంబర్ దాకా, అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబరు ముప్పై ఒకటవ తేదీ దాకా అనేటువంటిది ఇప్పుడు తెలియజేస్తూ ఉన్నాను. మొదటగా వృశ్చిక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి మొదటి నుండి డిసెంబర్ వరకు ఎలా ఉంది సంవత్సరం పొడవునా అంటే చాలా బాగుంది, యోగవంతమైనటువంటి కాలముగా చెప్పవచ్చును మీకు. మీకు అయితే మీరు మాట్లాడేటువంటి విధానము కానీ, మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ, మీరు ఆచితూచి జాగ్రత్తగా అడుగులు వేస్తే ఆ అడుగు మీ సొంతం. పది మెట్లు మీరు పైకెక్కటానికి అవకాశం ఏర్పడుతుంది. అనూహ్యముగా సునాయాసముగా పైకి ఎక్కేటువంటి మార్గము అంటే నా పది మెట్లు పైకెక్కేటువంటి, పది మెట్లు ఎక్కడం అంటే ఊరికే మెట్లు ఎక్కడం కాదు, పదింతలు మీ యోగము పెరిగేటువంటి అవకాశము ఉంది. అయితే కన్ను మిన్ను కానకుండా ఏముందిలే అని అనుకుంటే తప్పు, పాతాళలోకానికి పడిపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. కానీ జాగ్రత్త గనక తీసుకొని ఆలోచన చేసి అడుగు ముందుకు వేస్తే ఖచ్చితముగా శిఖరాన కూర్చునేటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. పోలీసు డిపార్ట్మెంటుల్లో పనిచేసేటువంటి ఈ రాశిగల వాళ్లకు తప్పకుండా ప్రమోషన్లు వచ్చి తీరుతాయి నూటికి నూరు శాతము. అలాగే లాయర్ల వృత్తి చేసేటువంటి వాళ్లకు కూడా మంచి ధనము సంపాదించుకోగలుగుతారు, మంచి క్యాండిడేట్లు దొరుకుతారు. ఒకటి పట్టుకున్న ఈ సంవత్సరము నాకు మంచి ఇది వచ్చింది, న్యాయానికి నేను నిజమైనటువంటి నిర్వచనము చెప్పాను అని సంతోషముతో డబ్బు తీసుకోవడం జరుగుతుంది గాక న్యాయాధిపతులుగా ఉండి. అలాగే గోల్డ్కు సంబంధించినటువంటి వ్యాపారాలలో పనిచేసుకునేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉంటుంది. సొంతముగా షాపులు పెట్టేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. వివాహాలు కావాల్సినటువంటి వాళ్లకు వివాహాలు, సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు సంతాన యోగము కూడా ఉన్నది. అంతేకాకుండా భూమి లోపల ఉండేటువంటి నిధి నిక్షేపాలు అనేటువంటివి కొంత మీరు సాధించుకోగలుగుతారు ప్రయత్నపూర్వకముగా, గట్టి ప్రయత్నము చేస్తే అనేటువంటిది చెప్పగలను. గ్రహస్థితులు అనుకూలంగా ఉన్నాయి అని తెలియజేస్తూ జయోస్తు. ధనుస్సు రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నాడు ఉండేటువంటి గ్రహస్థితుల ప్రకారము డిసెంబర్ వరకు కూడా ఎలా ఉంది అంటే బాగుంది, యోగవంతముగా ఉంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ శ్రమకు తగినటువంటి ఫలితాన్ని మీరు తప్పకుండా సాధించి తీసుకోగలుగుతారు. మీకంటూ ఒక ఐడెంటిటీ ఏర్పడుతుంది ఈ సంవత్సరము. ఆధ్యాత్మికమైనటువంటి చింతనలతో ఎక్కువగా ఈ సంవత్సరం అంతా పుణ్యక్షేత్రాలు కానీ నదీ దర్శనాలు కానీ చేసుకోవటము జరుగుతుంది. ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు ఒక స్వామీజీ అనుగ్రహముతో మీ జీవితము మలుపు తిరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేటువంటివి ఈ సంవత్సరము మీరు చూడడానికి ప్రయత్నాలు చేసి వెళ్ళి రావటం అనేటువంటిది కూడా జరుగుతుంది. తద్వారా కొన్ని కీలకమైనటువంటి పనులు చిక్కుముడులు విడిపోయి మాకు బాగుంది, యోగదాయకముగా ఉన్నది, మా కుటుంబము ఒక ఉన్నతమైనటువంటి అభివృద్ధిలోకి రాగలుగుతాము అనేటువంటి నమ్మకము, ఆ దారి మీకు కనపడి తీరుతుంది గాక. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అనారోగ్యముతో బాధపడేటువంటి వాళ్లకు, ఇంట్లో ఎవరి వల్లనైనా పిల్లలకు కానీ ఇంకోరికి కానీ బాగలేనటువంటి వాళ్లకు బాగయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. కుటుంబమంతా సుఖ సంతోషాలతో ఉందురుగాక. అన్నదమ్ముల మధ్య చిన్న చిన్న పొరపుచ్ఛాలు అనేటువంటివి రావటము, తద్వారా ఏదో మాటా మాటా పెరిగి కాస్త మానసికమైనటువంటి క్లేశము కలగవచ్చును. గర్భములో ఉండేటువంటి శిశువుల వలన కొంతమంది కొన్ని చోట్ల కొన్ని ఇబ్బందులు పడేటువంటి గర్భిణీ స్త్రీలు ఉంటారు. ఈ సంవత్సరం జాగ్రత్తలు తీసుకుంటే మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు. మకర రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉండబోతూ ఉన్నది అంటే అనుకూలవంతముగా యోగవంతముగా గ్రహస్థితులు ఉన్నప్పటికీ ఒకప్పుడు యోగము కొన్ని ఇబ్బందులు పడి ఇంత యోగానికి వచ్చాము అని అనుకునేటువంటి వాళ్లకు ఈ సంవత్సరము మీరు ఆచితూచి అడుగులు గనక వెయ్యకపోతే ఏముందిలే పర్వాలేదు నా సమానము లేదు అనుకుని ముందుకు వెళ్ళారు అంటే చిన్న అపవాదు మూటగట్టుకునేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. కానీ యోగము ఉంటుంది, అపవాదు ఉంటుంది, రెండూ ఉంటాయి. కానీ అది తీసుకునేటువంటి దాన్ని బట్టి ఉంటుంది. మనం మనస్సుకు పెయిన్ ఏది తీసుకుంటే బెటరు అనేటువంటి ఆలోచనలు మీరు చేసుకుంటారు. శారీరకమైనటువంటి శ్రమ విపరీతముగా తిరగటం అనేది ఉంటుంది. కొన్ని చోట్ల నష్టాలు ఎదురయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఉగాది పండుగ నుంచి ఇంకా కీలకమైనటువంటి విషయాలు మీకు తెలియజేయడం జరుగుతుంది. అయితే జనవరి నుండి మీకు కలిగేటువంటి కొన్ని పనులలో విజయము జరుగుతూ ఉన్నప్పటికీ మూడు పనులు పెడితే రెండు విజయాలు ఒక అపజయములాగా ఉండబోతూ ఉన్నది. అయితే జాగ్రత్తలు గనక తీసుకుంటే అన్ని విజయాలుగా కూడా మలుచుకునేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇంట్లో వాళ్ళ వలన మానసికమైనటువంటి క్లేశము, ఇంట్లో వాళ్ళు ఎదురు తిరగటము, మీ కీర్తికి భంగము కలిగించేటువంటి పనులు చేయటము, తద్వారా శారీరకమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు ఒక అపవాదు ఏదైనా మూటగట్టుకున్నటువంటిది ఉంటే గతంలో దాన్ని పోగొట్టుకోవడం జరుగుతుంది. ఇక్కడ భిన్నముగా ఉంటుంది. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు కొత్త అపవాదులు వచ్చే పరిస్థితి ఉన్నది. ఇది రాశి ఒకటే అయినా వాళ్ళ వాళ్ళ లగ్నాలు వాళ్ళ వాళ్ళ జన్మలు దాన్ని బట్టి తెలుస్తాయి. కాబట్టి కొంతకి కొంతమందికి కళాకారుడు అనేటువంటి కళకు సంబంధించినటువంటి గ్రహాలు ఏవి, అపకీర్తికి సంబంధించినటువంటి గ్రహాలు ఏవి అనేటువంటివి ఉంటాయి. కనుక వాటిని దృష్టిలో పెట్టుకోవడం చెప్పడం జరుగుతూ ఉన్నది. ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోండి, బాగుంటుంది. జయోస్తు.